Hello everyone, welcome back our channel. ఈరోజు టాపిక్ ఏంటి అంటే డూడు బసవన్న. సో ఈ డూడు బసవన్న స్టోరీ ఏంటి అంటే మీకు 6th class CBSE సిలబస్లో ఉంటుంది. ప్రభువు గారికి దన్నం పెట్టు, పాదం వంచి దన్నం పెట్టు, చాటెడి గింజలు ఇస్తారంటూ, చారెడి రూకలు ఇస్తారంటూ, డూడు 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 బసవన్న, డూడు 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 బసవన్న. నాగరికత రోజు రోజుకి పెరుగుతున్నది. పెరగవలసింది అలా పెరుగుతున్నప్పుడు కొత్త సాంప్రదాయాలు, కొత్త విలువలు వస్తాయి. ఇలా రావడంతో పాటుగా పాత ఆచారాలు కొన్ని మరుగవుతాయి, అవుతున్నాయి. బొత్తిగా ఆచరణకు పనికిరానివి కాలంతో పాటు మారలేనివి, ప్రయోజనం లేనివి మారినా కనుమరుగైనా అంతగా బాధ ఉండదు. కానీ ఇలాంటి వాటిల్లో అంతో ఇంతో ఉండే అందచందాలు కూడా రూపుమాసి పోతున్నప్పుడే బాధ వేస్తుంది. అలా క్రమంగా కనుదాటిపోతున్న వాటిలో గంగిరెద్దు ఒకటి. గంగిరెద్దాట చాలా ప్రాచీనమైందని చెప్పుకోవచ్చు. పరమేశ్వరుడు అంతటి వాడే తన నంది చేత ఈ ఆట ఆడించాడు. మరి మహాచక్రవర్తులు, యవనరాజులు, రాజులు దేశమంతా చిత్తువత్తుగా ఉన్న రోజుల్లో ఈ ఆట మరింత దేదీప్యమానంగా ఉండేదేమో. ఎందుకనంటే అప్పట్లో వెలువడిన పుస్తకాలు చూస్తూ ఉంటే వాటిల్లోని రాకుమారులు, రాజకుమార్తెలు ఈ గంగిరెద్దాటలు చూసి ఆనందించిన ఘట్టాలు కనిపిస్తాయి. ప్రారంభంలో ఇదొక వినోద క్రీడగా మొదలైన రాను రాను గంగిరెద్దును ఆడించడం ఒక వృత్తిగా మార్పు చెందింది. ఇప్పుడు వృత్తికి తిలోదకాలు ఇవ్వవలసి వచ్చిందంటున్నాడు బసవయ్య. బసవయ్యది చాలా పెద్ద కుటుంబం. ఆరుగురు అన్నదమ్ముల్లోనూ పెద్దవాడు. తండ్రి వెంట ఊరూరు తిరగడం, తండ్రిని గమనిస్తూ ఉండడం, ఆయన మాటల్ని పద్ధతుల్ని అనుకరిస్తూ ఉండటంతో చిన్నతనం నుండే ఈ ఆటలోని మెలకువలన్నీ అవగతమయ్యాయి. తండ్రి బసవ అని కేక వేసి ఎద్దు చేత ఒక్కో మూలి చేయిస్తున్నప్పుడు బసవయ్య ఆ మూలికి అనుగుణంగా రాండోలు వాయించేవాడు. దాన్ని వాయించడం మీనింగ్ పని. దాన్ని వాయించడం కష్టమండి దొరగరు. మామూలు డోలు వాయించడం అంటే ఒక చేత్తో డోలును కర్రను పట్టుకొని మరో చేతి వేళ్లతో వాయించాలి. రాండోలును వాయించడానికి రెండు చేతులతోనూ రెండు కర్రల్ని పట్టుకోవాలి. ఒక పుడకతో డోలు చర్మాన్ని రాపడుతూ మరో కర్రతో రెండో వైపున వరసలు వాయించాలి. నాకీ పని చిన్నప్పటి నుంచి తెలుసునండి అన్నాడు బసవయ్య. తను తన తండ్రి తన చిన్నాన్న కలిసి అనేక వందల ఊళ్ళు తిరిగి మన్నాడు బసవయ్య. తన బాబాయి శృతి పోస్తూ రాందోలు వాయించేవాడట. తను సన్నాయి వాయిస్తుంటే తండ్రి గంగిరెద్దును ఆడించేవాడు. ఆ రోజుల్లో వారికో పెయ్యదూడ కూడా ఉండేది. అది గొడ్డు మోతు గొడ్డు.
పోలేరమ్మ గుడి దగ్గరో బొడ్డురాయి దగ్గరో గడివేసే వాళ్ళమండి. 200-300 మంది బాకా చుట్టూ చేరేవారు. ఎద్దు చేత రకరకాల మోలీలు వేయించేవాడు మా నాన్న. ఆ ఎద్దు ముంగళ్ళు వంచి ముందుకు నడుస్తోంది, వెనక్కు జరుగుతోంది, ఒంటికాలతో దన్నం పెడుతోంది, కాదు అవును అని తలతో సైగ చేసేది. రాండోలు వాయిద్యానికి అనుగుణంగా గంతులు వేసేది, అలిగేది, కోపగించుకునేది, ఆనందంతో చిందులు తొక్కేది, కోపంతో కాళ్ళు దువ్వి తోకమట్ట ఎగబట్టి రంకెలు వేసేది. ఏ పని చేయమంటే ఆ పని శుభ్రంగా చేసేదండి అన్నాడు బసవయ్య. సాధారణంగా గంగిరెద్దుల్ని కొనడమంటూ జరగదన్నాడు బసవయ్య. తప్పుడు సుడులున్న గిత్తల్ని, పొగరమోతు వాటిని, పోట్ల కోడెల్ని ఈ గంగిరెద్దుల వాళ్లకు ఇస్తూ ఉండేవారట. ముగుదుడు వేసి మూతికి చిక్కం గట్టి కాళ్లకు బంధాలు వేసి దాన్ని అంకెకు తెచ్చేవారుట. ఒక్కో గిత్త 3-4 మాసాల కల్లా విద్యలన్నీ నేర్చుకుంటే మరొక దానికి నేర్పడానికి 7-8 మాసాలు కూడా పడుతుందన్నాడు బసవయ్య. ముందుగా వినవండి, దాన్ని సాధికలోకి తీసుకురావడం చాలా కష్టం. ఆట నేర్పేటప్పుడు కొత్తగా తప్పదండి. నేర్చుకున్న తర్వాత కూడా ఒక్కోసారి మురాయించి మా పరువు తీస్తుందండి అన్నాడు బసవయ్య. ఆ రోజుల్లో ఒక్కో ఊళ్ళో మూడేసి రోజులు మకం వేస్తుండేవాళ్ళమని, ఊరి బయట ఏ చెట్టు కిందనో ఉడకేసుకు తింటూ ఉండేవాళ్ళమని, ఏ రైతు కొట్టం దగ్గరకెళ్ళినా ఎద్దు మేతకు కరువు ఉండేది కాదని చెప్పుకొచ్చాడు బసవయ్య. పోటీలు పడి ఆడించే వాళ్ళు బాబయ్య. పాత పంచెలు, ఉత్తీర్యాలు, చొక్కాలు, చీరలు, రవికెలు మూటెడు దొరికేవి. గంగిరెద్దుకు ఆవుకి మేత, దాన ఉరివాళ్ళు పోటీల మీద పంపించేవారు. క్రమంగా చూస్తూ చూస్తూ ఉండగానే ఆ కాలం కళ్ళ ముందే దాటిపోయిందండి. బస్తీల ముఖం చూసి ఎన్నాళ్ళయిందోనండి. మరి మారుమూల పల్లెటూళ్లకు పట్టుకొని వెళ్లాడుతున్నాం. ఇది వరకు చాటలతో గింజలు పెట్టేవాళ్ళు, ఇప్పుడు గుప్పెళ్లతో వేస్తున్నారు, లేదా 5 పైసల్లో 10 పైసలు పడేస్తున్నారు. నా తమ్ముళ్ళందరూ కూలి పనో నాలి పనో చేసుకుంటున్నారు. ఇదిగో నేను, మా లింగమయ్య మాత్రం ఇంకా బసవదేవుల్ని నమ్ముకొని బతుకొస్తున్నాం. అసలు మాడే ఊరో పొట్టచేత పట్టుకొని ఊరూరు తిరిగి వాడికొక ఊరంటూ ఉంటే గడుస్తుందా బాబు? ఏ ఊరు పచ్చగా ఉంటే అదే నా ఊరు, ఎక్కడ ధర్మప్రభువులుంటే అదే నా ఊరు అన్నాడు బసవయ్య. బసవయ్యకు 5 పిల్లలు. పెద్దవాడు తన రెండో తమ్ముడి దగ్గర ఉంటున్నట్ట. మిగిలిన నలుగురు తనతో బాటే ఊరూరు తిరుగుతుంటారంట. ఈ విద్య నాతోనే అక్కారు సార్ అన్నాడు బసవయ్య. గంగిరెద్దు గంగడోలును ఆప్యాయంగా నిమురుతూ అలా అంటున్నప్పుడు అతని కళ్ళు నీటితో నిండిపోయాయి.